tularashi వారికి 10, 11, 12వ తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. tularashi వారు ఎన్ని పనులు ఉన్నా సరే ఒక్క 10 నిమిషాలు పక్కన పెట్టి వీడియో విన్నట్లయితే మీ జీవితానికి ఉపయోగపడేటటువంటి ఎంతో విలువైనటువంటి సమాచారం, అలాగే ఎంతో ముఖ్యమైనటువంటి విషయాలు మీకు తెలిసేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు వినేటటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే నిజంగా అదృష్టం ఉంటేనే tularashi వారి కంటే ఈ వీడియో పడుతుంది. అంతకన్నా అదృష్టం ఉంటేనే ఈ వీడియోని మీరు పూర్తిగా వినగలుగుతారు. మన జీవితంలో వచ్చేటప్పటికి చాలామంది కూడా మనకు మంచి విషయాలు ఇట్లా చెప్పటానికి పెద్దవాళ్ళు ఒక్కొక్కరికి ఏంటంటే అందరికీ ఇళ్లల్లో ఉండరు. ఒకవేళ ఉన్నా కూడా వాళ్ళు చెప్పేటటువంటి మంచి విషయాలు మనం పెడచెవిన పెట్టి మన జీవితాన్ని మనమే సమస్యల పాలు చేసుకొని చాలా రకాలైనటువంటి కష్టాలు బాధలు పడుతూ ఉంటాము. కొంతమంది పిల్లలు వినేవాళ్ళు ఉన్నప్పటికీ పెద్దవారికి వయసు ఉన్నా కూడా అనుభవం అనేది సరిగ్గా లేక వాళ్ళకే అంటే సరిగ్గా అర్థం కాక పిల్లల జీవితాలను కూడా సమస్యల్లో పడేస్తూ ఉంటారు. ఇట్లా ఏంటంటే ఏ కారణం ఏదన్నా కానివ్వండి, తెలిసి పట్టుకున్నా తెలియక పట్టుకున్నా నిప్పు పట్టుకుంటే కాలిద్ది. అలాగే పెద్దవారు అవగాహన లేనివారు అవ్వచ్చు, లేదా అవగాహన ఉన్నవారు అయ్యి మనకు చెప్పినా కూడా మనం పెడచెవిన పెట్టవచ్చు. ఇలా పెద్దవాళ్ళల్లో తప్పు ఉన్నా, మనలో తప్పు ఉన్నా, పిల్లల్లో తప్పు ఉన్నా సరే జీవితాలకు పడేది మాత్రం శిక్ష అనేది మనం అనుభవించాల్సిందే. కాబట్టి అలాంటివి ఎప్పుడూ కూడా అశ్రద్ధ చేయకుండా మనకు జీవితానికి ఉపయోగపడేటటువంటి ముఖ్యమైన విషయాలు తెలుసుకోవటం వలన మన జీవితాన్ని మంచిగా మార్చుకోవటానికి, సమస్యల నుంచి బయటపడటానికి అవకాశం అనేది ఉంటుంది. అలా కాకుండా ప్రతీది కూడా దేవుడి మీద తోసేస్తే అది అస్సలు కరెక్టే కాదండి. దేవుడి మీద తోసేసేది దేవుడి మీద తోసేసేయాలి. కానీ ప్రతీది మా జీవితం ఇలా అవటానికి కారణం దేవుడే, మా జీవితం ఇలా అవటానికి కారణం రాత, ఆ రాత భగవంతుడే అలా రాశాడు, మా టైం బాగోలేదు అని చెప్పేసి ప్రతిసారి కూడా దేవుడిని అనుకోకూడదు. మనం చేసుకునేటటువంటి పనులను బట్టి కూడా మన జీవితం అనేది ఆధారపడి ఉంటుంది. కాబట్టి అలాంటి మంచి పనులు ఏంటి, మనం అసలు ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు అనేది ఈ tularashi వారికి ఈ రోజున చక్కగా వివరంగా అర్థమవుతుంది. అసలు ఈ 3 రోజుల్లో కూడా మీకు ఎలాంటి విషయాలు ఏం జరగబోతున్నాయి అనేది కూడా చూడండి, చక్కగా అర్థమవుతుంది. అంతేకాకుండా మీ మీద నరదిష్టి ప్రభావం కూడా చాలా ఎక్కువగా ఉంది. ఆ దిష్టి వల్ల మీరు చాలా రకాలైనటువంటి సమస్యల పాలవుతున్నారు. కాబట్టి ఆ నరదిష్టి నుంచి బయటపడటానికి, ఇంకా మీ జీవిత పరంగా ఉన్నటువంటి కొన్ని పితృదోషాలు, సర్పదోషాలు అవన్నీ కూడా తీసేసుకోవటానికి కొన్ని సింపుల్గా పరిహారాలు చెప్తాను. అవి చేయటం వలన కూడా మీకు చాలా వరకు కూడా ఆ సమస్యల నుంచి బయటపడటానికి అవకాశం ఉంటుంది. మనం వీడియోలోకి వెళ్ళబోయే ముందల ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఇది వినండి. మనలో కొంతమంది ఏంటంటే ఒక్కొక్కసారి చెప్పుకోలేని సమస్యలతో, అంటే మానసిక సమస్యలతో, అంటే ప్రేమించిన వాళ్ళు దూరం అవ్వటం అవ్వచ్చు, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, ఇంట్లో ఎప్పుడూ కూడా మనశ్శాంతి అనేది లేకపోవటం, మీ మీద కానీ మీ ఇంటి మీద కానీ ఎవరన్నా చెడు ప్రయోగాలు చేసినా, పిల్లలు చెప్పిన మాట వినకపోవటం, విద్య, ఉద్యోగం, వ్యాపారం, విదేశీ ప్రయాణము, ఇలా మీకు ఏ సమస్యలు ఉన్నా, అలాగే మీ ఇంట్లో ఏదైనా శుభకార్యాలకు సమయాలు కావాలన్నా అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం గురూజీ సీతారామరాజు గారు. గురువు గారి ఫోన్ నెంబర్ 9948253372. ఈ నెంబర్కి కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదండి, మీకు ఫోన్లోనే సమస్యకు పరిష్కారం అనేది దొరుకుతుంది. గురువు గారు వ్యక్తిగతంగా చాలా మంచివారు, చాలా నమ్మకమైనటువంటి వారు. ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని విసిగిపోయి ఉంటారు. కానీ గురువుగారి దగ్గర అలా కాదండి, చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. మీరు అలా నమ్మకంతో ప్రయత్నం చేయండి, తిరుగులేని ఫలితాన్ని చూసి మీరే చాలా సంతోషపడతారు. ఇక తులారాశి వారి విషయానికి వస్తే తులారాశి వారిది రాశి చక్రంలో 7వ రాశి అండి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారికి ఏంటంటే జీవితపరంగా ఎన్నో రకాలైనటువంటి కష్టాలు, సమస్యలు, పని ఒత్తిడి, మానసిక సమస్యలు, ఎప్పుడూ కూడా బిజీగా ఉండటము, హడావుడిగా ఉండటం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కానీ వీరి జాతక పరంగా శుక్రగ్రహం యొక్క అనుగ్రహం అనేది వీరి మీద పుష్కలంగా ఉండటం వలన సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి తల్లి యొక్క ఆశీర్వాదం అనేది వీరి మీద ఎప్పుడూ కూడా ఉంటుంది. కాబట్టి వీరికి కష్టకాలంలో కూడా చేతిలో ఎప్పుడూ కూడా రూపాయి అనేది ఆడుతూ ఉంటుంది. ఎందుకు అనంటే ఎన్ని కోట్లు సంపాదించామా, మనకు ఎంత ఉన్నదా అనేది ముఖ్యం కాదండి. మన దగ్గర ఏమీ లేని రోజున, అంటే చేతిలో చిల్లి గవ్వలేని రోజున, అంటే పరిస్థితులు మనకేమీ అనుకూలించని రోజున, మనకు వెనకమాల కోట్ల ఆస్తులు లేకపోయినా మనం అనుకున్న పని అనుకున్నట్లుగా అవుతుందా లేదా, పని ఆగిపోతుందా. ఇప్పుడు సమయానికి ఏదన్నా అర్జెంటుగా ఎవరన్నా హాస్పిటల్లో ఉన్నారు, బాగోలేదు, మీ దగ్గర చేతిలో డబ్బులు లేవు, ఎవరినన్నా అడుగుదామన్నా కూడా ఎవరన్నా ఇస్తారో ఎవరో అని చెప్పేసేసి మీకు అడగటానికి కూడా కుదరదు. కొంతమంది ఏంటంటే అలా అడిగినా కూడా అంటే వడ్డీలకి అప్పులు తీసుకుంటానికి ఆ టయానికి అందకపోవచ్చు. ఇట్లా ఏంటంటే చాలా రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. వారికి చూసినట్లయితే వెనకమాల కోట్లు కూడా ఉంటాయి, అయినా సరే చేతిలో ఆ సమయానికి డబ్బు అనేది అందదు. అంటే అనుకోవచ్చు, డబ్బులు ఉన్నోళ్ళకి ఎందుకు ఉండవండి డబ్బులు ఆ టయానికి చేతిలోకి ఎందుకు ఉండవు అని చెప్పేసేసి కొంతమందికి సందేహం రావచ్చు. అలా కోట్లు ఉన్నప్పటికీ కూడా సమయానికి చేతిలో ఒక్క రూపాయి కూడా లేని వారు ఎంతమందో ఉంటారండి. అది పరిస్థితులు అంటే వారి యొక్క గ్రహస్థితి, జాతకపరంగా వారి జీవితంలో డబ్బు ఉన్నప్పటికీ, కోట్లు ఉన్నప్పటికీ వారి గ్రహస్థితి బాగోదు, చేతిలో నిలబడవు, అంటే లక్ష్మీదేవి నిలబడదు.
చేతిలో ఉన్నా కూడా వెంటనే ఖర్చు అయిపోవటము, ఎక్కడో ఒక చోట సేవింగ్స్లో పెట్టుకోవటము. అట్లా కొంతమంది దగ్గర ఏంటంటే లక్ష్మీదేవి ఉండటానికి ఇష్టపడదండి. అది కోట్ల లేకపోతే అంటే చెట్టు కింద ఉండేవాడా ఇలాంటి తేడాలు ఉండవన్నమాట. లక్ష్మీదేవి యొక్క కటాక్షం కలగాలంటే పెట్టి పుట్టి ఉండాలన్నమాట. అది ఒక అదృష్టం ఉండాలి. అలాంటి అదృష్టం అనేది ఈ తులారాశి వారికి ఉందండి. వీరికి ఎంత కఠినమైనటువంటి పరిస్థితుల్లో కూడా ఇప్పుడు చెప్పినట్లుగా ఇందాక వారు సైలెంట్గా ఉన్నా సరే ఆ దైవానుగ్రహం వల్ల ఎవరో ఒకరు తీసుకొచ్చి వారి చేతికి డబ్బు ఇచ్చి, ఇదిగో నీకు ఈ పరిస్థితి ఉంది తీసుకెళ్ళి చూపించుకో అని చెప్పి దైవం ఏదో ఒక మనిషి రూపంలో వచ్చి సహాయం చేస్తూ ఉంటుంది. అలా ఏంటంటే అక్కడ ఉన్నటువంటి ఆ కఠిన పరిస్థితి నుంచి ఒడ్డెక్కిస్తుందన్నమాట. అట్లా వీరికి ఏంటంటే తులారాశి వారికి శుక్రగ్రహం యొక్క అనుగ్రహము, అలాగే దైవానుగ్రహము, ఆ తల్లి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది వీరి జాతక పరంగా పుష్కలంగా ఉంది. అంటే వీరి జీవితంలో వచ్చేటప్పటికీ ఎన్నో రకాలైనటువంటి సమస్యలు చూసి ఉన్నా పడుతున్నా కూడా వాటి నుంచి చాలా సునాయాసంగా బయటపడగలుగుతారు. ఎందుకంటే తులారాశి వారు వ్యక్తిగతంగా చాలా చాలా మంచివారు. అందులోనూ ఈ తులారాశి పరంగా వీరికి ఎప్పుడూ కూడా అంటే వీరిలో ఎక్కువగా వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు ఇలాగా మంచిగా సెటిల్ అయిన వాళ్ళే ఉంటారు. అంటే అసలు లేని వాళ్ళు ఉండరా అని చెప్పేసేసి మీకు సందేహం రావచ్చు. నేను ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నానండి, తులారాశి వారిలో మరీ కటిక దారిద్ర్యంతో బాధపడే వారి సంఖ్య చాలా తక్కువ. అంటే మధ్యతరగతి వాళ్ళు ఉంటారు లేదా కోటేశ్వర్లు ఉంటారు. వీరికి ఏంటంటే స్థిరచరాస్తులు అనేవి ఎక్కువగా ఉంటాయి. తండ్రి తరపున ఆస్తులు, తల్లి తరపున ఆస్తులు అనేవి వీరికి చాలామందికి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అంటే కాస్తో కూస్తో నష్టాలు వచ్చి కొంతవరకు పోయినప్పటికీ కూడా మూసుకుపోయిన తలుపులు మూసుకుపోయినా తెరుచుకునేటటువంటి తలుపులు తెరుచుకుంటూ ఉంటాయన్నమాట. వీరికి ఏంటంటే అదృష్ట ద్వారాలు అనేవి ఎప్పుడు తీసి ఉంటాయి. కాబట్టి వీరికి ఏంటంటే ఏ పని చేసినా కూడా కలిసి రావటం అనేది బాగా ఉంటుందన్నమాట. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ తులారాశి వారు స్త్రీలు కానివ్వండి, పురుషులు కానివ్వండి, మంచి కలుసుబాటు మనుషులుగా చెప్పుకోవచ్చు. వీరు ఏ పని చేసినా కూడా మంచి తెలివిగా అంటే శ్రద్ధతోటి చాలా ప్లాన్డ్గా చేస్తూ ఉంటారు. వీరికి వయసు తక్కువగా ఉన్నప్పటికీ తెలివి అనేది ఎక్కువగా ఉంటుంది, అనుభవం అనేది ఎక్కువగా ఉంటుంది, ధైర్యం అనేది ఎక్కువ ఉంటుంది. ఎవరిని కూడా లెక్క చెయ్యరు, ఎవరికి కూడా లొంగరు వంగరు, భయపడరు. వీరికి ఏంటంటే ధైర్యం అనేది ఎక్కువగా ఉంటుంది. భయము అనేది కొన్ని సందర్భాలలో ఉంటుంది. అది భయం కాదండి, అంటే ఎవరన్నా తిడతారేమో కొడతారేమో అన్న భయం వీరి మీద వీరికి ఎప్పుడూ కూడా ఉండదు. వీరి భయం ఏంటంటే అది ఒక రకమైనటువంటి ప్రేమ, అంటే కుటుంబం గురించినటువంటి బాధ్యతతో కూడినటువంటి భయం అన్నమాట. అంటే నేనేమన్నా గబక్కన నోరు జారితే నా కుటుంబానికి ఏదన్నా నష్టం జరిగిద్దా, నేనేదన్నా వెనక ముందు ఆలోచించకుండా అంటే ఏదన్నా గొడవ జరిగిందనుకోండి, ఎవరినన్నా మందలించాలన్నా, అవసరమైతే ఒక దెబ్బ కొట్టాలన్నా, ఏదన్నా అలాంటివి చేస్తే నా ఫ్యామిలీకి ఏదన్నా నష్టం జరిగిద్దా అని చెప్పేసేసి కుటుంబానికి ఎక్కువగా ప్రాముఖ్యత ఇచ్చేటటువంటి వ్యక్తులుగా ఈ తులారాశి వారిని చెప్పుకోవచ్చు. అది భయం కాదు, అంటే బాధ్యతతో కూడినటువంటి భయం అనేది వీరికి ఉంటుంది. కుటుంబాన్ని మితిమించిన అంటే ఎక్కువగా ప్రేమించేటటువంటి వ్యక్తులుగా చెప్పుకోవచ్చు. నిజంగా తులారాశి వారిని భాగస్వాములుగా చేసుకోవాలంటే అదృష్టం ఉండాలి. అది తులారాశిలో పుట్టినటువంటి ఆడవారిని అవ్వచ్చు, మగవారిని అవ్వచ్చు, వారిని చేసుకోవాలంటే వాళ్ళు గట్టిగా మచ్చ వేసుకుని మరీ పుట్టాలన్నమాట. అంత అదృష్టం అంటే ఒక జన్మ అదృష్టం కాదండి, ఎన్ని జన్మల అదృష్టం చేసుకుంటేనో ఈ తులారాశి వారిని భాగస్వాములుగా చేసుకోగలుగుతారు. ఎందుకంటే వీరు వీరి లైఫ్ పార్ట్నర్స్కి ఇచ్చినటువంటి విలువ కానివ్వండి, ప్రేమ కానివ్వండి, ఎక్కడా కూడా ఎవ్వరైనా సరే వీరి తర్వాతే అంటే ఎదురుగా మందలించవచ్చు. అంటే ఈ వీడియో వింటున్నప్పుడు కొంతమంది భార్యలు కనిపించిద్ది, ఏంటి మా ఆయన మమ్మల్ని అంత ప్రేమిస్తాడా, మీకేం తెలుసండి మా ఆయన నన్ను లెక్క చేయడు అది ఇది అని చెప్పేసేసి మీరు అనుకోవచ్చు. కానీ అది కాదమ్మా, మీ ఆయన మీ మీద కోప్పడుతున్నా చేస్తున్నా అది మీ మీద ప్రేమతోటే అక్కడ మిమ్మల్ని మందలిస్తున్నారు. నిజానికి వారి మనసులో వారి గుండెల్లో మీకు గుడే కట్టుకున్నారు. మీరు ఆ విషయం తెలియక చిన్న చిన్న వాటికి అవ్వచ్చు, ఒక్కొక్కసారి సీరియస్ అయినప్పటికీ కూడా అది కూడా ప్రేమతోటే. కావాలంటే తర్వాత వారంతట వారే సారీ చెప్పటము, లేదా మీరు సారీ చెప్పితే వెంటనే కరిగిపోవటము ఇలా చేస్తూ ఉంటారు. కావాలంటే మీరు గమనించుకోండి, మీకు అర్థం కాకపోవచ్చు. మీ లైఫ్ పార్ట్నర్ అంటే మీ భర్త అవ్వచ్చు, మీ భార్య అవ్వచ్చు, ఈ తులారాశి వ్యక్తుల్ని ఎవరైతే చేసుకున్నారో వారు నిజంగా అదృష్టవంతులు. మీరు ప్రేమ లేదు అనుకుంటే మాత్రం అది ఖచ్చితంగా మీ పొరపాటే. ఈ ప్రపంచం మీద, ఈ భూమి మీద ఎవరిని ప్రేమించనంతగా ఈ తులారాశి వారి భాగస్వాములు అంటే భర్త అవ్వచ్చు, భార్య అవ్వచ్చు, వాళ్ళని ప్రేమిస్తారు. వాళ్ళ భార్యని ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తారు. అలాగే వారి భర్తను ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తారు. మీరు నమ్మకపోయినా ఇదే నిజము. కానీ మీకు అది నిజమని చెప్పి నిదానంగా అర్థమవుతుంది. ఇప్పటికిప్పుడు అర్థం కాకపోవచ్చు, కానీ నిదానంగా తెలుస్తుంది. అలాగే ఈ తులారాశి వారు సంతానాన్ని కూడా చాలా బాగా చూసుకుంటారు. వారి సంతానం కోసము అంటే వారి యొక్క ఎదుగుదల కోసము వారికి ఉన్నదానికన్నా కూడా ఎక్కువ చేయాలని చూస్తూ ఉంటారు. అంటే వారికి మించినటువంటి కష్టం చేసి వారిని ఒక మంచి స్థాయిలో ఉంచాలి, ఒక మంచి పొజిషన్లో ఉంచాలి అనేటటువంటి ఆశ, తాపత్రయము, స్వార్థము ఇలాంటివన్నీ కూడా తులారాశి వారికి పుష్కలంగా ఉంటాయి. కాబట్టి వీరి భాగస్వాములు అవ్వచ్చు, వీరి సంతానం అవ్వచ్చు, వీరు చాలా చాలా అదృష్టవంతులని చెప్పటంలో ఎటువంటి సందేహము లేదు. అలాగే ఈ తులారాశి స్త్రీలు కానివ్వండి, పురుషులు కానివ్వండి, చాలా చాలా అందంగా ఉంటారు. అంటే పొడవైనటువంటి జుట్టుతో, మగవారైతే మంచి హెయిర్ స్టైల్తో, మంచి హైట్తో, మంచి పర్సనాలిటీతో, పెద్ద పెద్ద నేత్రాలతోటి, వీరికి ఎక్కువగా పొడవాటి జుట్టు ఉంటుంది, మీరు గమనించండి. అట్లా ఈ తులారాశి స్త్రీలు కానివ్వండి, పురుషులు కానివ్వండి, చాలా చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంటారు. వీరిని చూస్తే ఎవరైనా సరే ఇంత చక్కగా ఉన్నారేంటి అని చెప్పి కనుచూపు కూడా తిప్పుకోలేనంత అందం అనేది వీరి సొంతం అవుతుంది. అంత బాగుంటారు. వీరిలో లక్ష్మీ కళ అనేది ఉట్టిపడుతూ ఉంటుంది. ఇక tularashi వారు ఈ 3 రోజులు వచ్చేటప్పటికి బాగా బిజీగా ఉంటారండి. ఈ 3 రోజులు ఏముంది, అసలు వాళ్ళు ఎప్పుడు కూడా బిజీగా ఉంటారు. వారికి సమయం దొరికితే మాత్రం ఖచ్చితంగా కుటుంబంతో సమయాన్ని కేటాయిస్తారు. అంటే ఫ్రెండ్స్ అని వాళ్ళని వీళ్ళని చాలా తక్కువ అనమాట. ఒకవేళ ఉన్నా చేసినా అది అవసరమైనంత వరకే. ఇంటి లోపలికి వస్తే మాత్రం ఇల్లే ప్రపంచం, భార్యా పిల్లలే లోకం లేదా భర్త పిల్లలే లోకంగా బ్రతుకుతూ ఉంటారు. ఇలా వీళ్ళు ఎక్కువగా కూడా బిజీగా ఉంటారు. ఆ కష్టానికి రెట్టింపు సంపాదనను చూసేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలాగే వీరేంటంటే నూతనంగా గృహ నిర్మాణం అవ్వచ్చు, లేదా ఏదన్నా భూమి కొనుగోలు చేయటము, ఎక్కువగా బిజీగా అంటే రిజిస్ట్రేషన్స్ అని అవని ఇవని వీటి పనుల మీద తిరుగుతూ ఉంటారు. అలాగే వారి బిజినెస్ పని మీద కూడా తిరుగుతూ ఉంటారు. వీరేంటంటే నిదానంగా కామ్గా ఉంటారు. ఏ పనికి తొందరపడరు, ఎక్కువగా మాట్లాడరు. ఎవరిని ఎలా చూడాలి, ఎంతలో ఉంచాలి, ఏంటి, ఎవరితో పోటీ పడాలి, ఎవరితో పోటీ అనవసరం, ఇలాంటి లెక్కలన్నీ కూడా వీరికి బాగా తెలుసు అన్నమాట. ఎవరైనా సరే వీరిని బురిడి కొట్టించాలని చూస్తే మాత్రం చాలా గట్టిగా ఇబ్బంది పడతారు. ఎందుకంటే చిక్కినట్లుగా చిక్కుతారు, కానీ వీళ్ళు ఎవరికి చిక్కరు, దొరకరు, వెంటనే జారిపోతారనమాట. కాబట్టి వీరితో మంచిగా ఉంటే కొంతవరకు మీకు సహాయపడతారు. మంచిగా లేకపోతే మాత్రం మిమ్మల్ని ఇక జీవితంలో ఎప్పటికీ నమ్మరు, పూర్తిగా దూరం పెట్టేస్తారనమాట. అలాగే వీరి పద్ధతులకు, విలువలకు, గౌరవానికి, సాంప్రదాయాలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారనమాట. నీతిగా నిజాయితీగా ఉండేవారిని ఇష్టపడుతూ ఉంటారని చెప్పుకోవచ్చు. వీరికి ఈ 3 రోజుల్లో చేతి నిండా డబ్బు అనేది ఉంటుంది. అలాగే ప్రయాణాలు చేసే అవకాశం అనేది ఉంటుంది. కారు కానీ బండి కానీ చేసేటప్పుడు ఎవరితో ఫోనుల్లో మాట్లాడవద్దు, హెల్మెట్స్ పెట్టుకోవటము, సీట్ బెల్ట్ పెట్టుకోవటం ఇలాంటివి కూడా చేయాలి. అలాగే కొంచెం ఆరోగ్యం మీద దృష్టి అనేది ఉంచాలి. సమయానికి తిండి, సమయానికి నిద్ర మీకు అవసరము. అలాగే ధ్యానం చేయటము, కాస్త చిన్న చిన్న వ్యాయామాలు, కదలికలు చేయటం మీకు అవసరం. మీరేంటంటే ఈ మధ్య కాస్త ఓవర్ వెయిట్ సమస్యతో బాధపడుతూ ఉన్నారు. కాబట్టి ఆరోగ్యం మీద దృష్టి అనేది తప్పనిసరిగా ఉంచాలి. అలాగే ఇష్టమైన వారితో ఫోనుల్లో మాట్లాడే అవకాశం అనేది ఉంటుంది. వీరికి వివాహ జీవితం అనేది బ్రహ్మాండంగా ఉంటుంది. నచ్చిన వ్యక్తిని వివాహం చేసుకుంటారు. ఎందుకంటే వీరి వివాహ జీవితం గురించి ఎన్నో టార్గెట్స్, ఎన్నో ఎక్స్పెక్టేషన్స్ ఉంటూ ఉంటాయి. అంటే మంచిగా చూసుకోవాలి, భార్యనవ్వచ్చు, భర్తనవ్వచ్చు అని ఇలాంటి కోరికలు అనేవి ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వీరి వివాహ జీవితం అనేది బ్రహ్మాండంగా ఉంటుంది. సంతానం లేని వారికి కూడా తప్పకుండా సంతాన యోగం అనేది ఉందండి. కొంచెం మీరు బరువు తగ్గటం మీద కొంచెం దృష్టి ఉంచండి. ఎందుకంటే ఈ మధ్య చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, మానసిక సమస్యలు అనేవి ఎక్కువ అవుతున్నాయి. అలాగే ఏంటంటే నమ్మిన మితిమించినటువంటి అంటే ఎవరితో కూడా కొంచెం ఏంటంటే కొంచెం పర్సనల్ అనుకున్న వారితో వీరు కొంచెం ఎక్కువగా అతి ప్రేమను చూపిస్తూ ఉంటారు. దానివల్ల వీరు కొంచెం ఇబ్బంది పడేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఏదైనా సరే లిమిట్లో ఉంటేనే మనకు మంచిది. కూరలో ఉప్పు మంచిదని చెప్పి ఎక్కువ వేసుకుంటే ఉప్పు ఆరోగ్యానికి దెబ్బ తినలేము. అలాగే ఏదైనా సరే హద్దు దాటితే అది బాగోదనమాట. కాబట్టి అది కుటుంబ సభ్యులతో కూడా అవ్వచ్చు. కాబట్టి మీకంటూ ఉన్నటువంటి ఒక పర్సనల్గా ఆ వ్యక్తిత్వాన్ని మాత్రం ఎక్కడా కూడా వదులుకోవద్దు. అలాగే రాజకీయ నాయకులకు అన్ని రంగాల్లో వారికి కూడా బాగుంది. విద్యార్థులు పోటీ పరీక్షల్లో అంటే మంచిగా చదవటము, మంచి భవిష్యత్తు అనేది తులారాశి విద్యార్థులకు కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు. మీరు దైవానుగ్రహం అనేది మీ మీద పుష్కలంగా ఉంది. అలాగే ఇంట్లో కూడా కాస్త పూజలు చేసుకుంటూ ఉండాలి. మీకు అవకాశం ఉన్నప్పుడు కాస్త ఏదన్నా దానాలు ధర్మాలు ఇలాంటివి కూడా చేస్తూ ఉండాలి. నరదిష్టి మాత్రం మీ మీద పుష్కలంగా ఉంది. దానికోసం కాస్త మీరు ఇంటికి గుమ్మడికాయ కట్టుకోవటము, అంటే అమావాస్య రోజున అలాంటప్పుడు నిమ్మకాయలతో దిష్టి తీసేసుకోవటము, కొంచెం అంటే మంగళవారం రోజున ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి నిమ్మకాయలు అంటే గేటుకి అట్లా కట్టుకోవటము, ఇట్లా కొన్ని కొన్ని రాళ్ల ఉప్పుతో దిష్టి తీసేసుకోవటము ఇలాంటివి చేయాలి. చేయటం వలన దిష్టి ప్రభావం అనేది చాలా వరకు కూడా తగ్గుతుంది. అలాగే నమ్మి ప్రతి ఒక్కరిని ప్రతి విషయాన్ని కూడా షేర్ చేసుకోవద్దు. కొన్ని కొన్ని అంటే సీక్రెట్స్ అనేవి అవసరం. అంటే ముఖ్యమైన వారు అనుకున్న కాడ కూడా బంధువుల్లో కానీ ఇలా చూసుకోండి. అర్థమైంది కదండి ఈ 3 రోజులు మీకు ఏంటి అనేది. ఖచ్చితంగా ఈ 3 రోజులు అనుకూలంగా ఉంది. చాలా వరకు కూడా మీకు సమస్యలు అనేవి ఈ 3 రోజుల్లో లేవు. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమంది తులారాశి వ్యక్తులకు చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన తులారాశి ఫ్రెండ్స్ ఉంటే వారికి కూడా షేర్ చేయండి, హెల్ప్ అవుతుంది. మన ఛానల్ని మొట్టమొదటిసారిగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను ప్రతిరోజు పెట్టే వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. ఇంత విలువైనటువంటి సమాచారం తెలియజేసినందుకు గాను ఒక్క లైక్ ఇస్తే మాకు కాస్త మోటివేషన్గా ఉంటుంది. మరిన్ని మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకురాగలుగుతాం. కాబట్టి సపోర్ట్ చేస్తారని నమ్ముతూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.